హాయ్ అండి, welcome to my channel. సొరకాయ పప్పు చేసుకోవడానికి ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో శుభ్రంగా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని 2 టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒకే ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక కప్పు పెసరపప్పును శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ ముక్కలు మునిగే వరకు తగినన్ని నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. 3 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా వెళ్ళే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రెషర్ అంతా వెళ్ళాక మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని గరిటెతో మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి వేరొక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది బాగా కాగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేగనివ్వాలి. ఇవి బాగా వేగాక ఒక 3 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కరివేపాకు వేసుకొని బాగా కలిపి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని సొరకాయ పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పు ready. Please subscribe to my channel.